అందరికీ హాయ్ అండి. ఈరోజు సఖీ వంటగదిలో ఇలా మునగాకు కరివేపాకు రెండింటితోటి ఇలా ఒకసారి చేసి పెట్టుకున్నారంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చాలా మంచిది ఆరోగ్యానికి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ విధంగా ఒకసారి చేసి రోజు 2 ముద్దలు తిన్నారంటే దీంతో చాలా మంచిదండి. పిల్లల నుండి పెద్దల వరకు ఎవరైనా తినొచ్చు. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా ఇక్కడ నేను పొయ్యి పైన ఒక మట్టి పాత్ర తీసుకున్నాను. తీసుకొని ఇది మునగాకు కరివేపాకు రెండు సమానంగా తీసుకోండి. తీసుకొని నేను ముందుగానే ఒక గంట ముందే మంచిగా కడుక్కొని క్లీన్ చేసుకొని కడుక్కొని కొద్దిగా ఆరబెట్టుకున్నానండి. ఇలా ఆరిన తర్వాత కొద్దిగా తడిగా ఉందండి, అందుకనే ఇప్పుడు దీన్ని లో ఫ్లేమ్లో ఈ తడి మొత్తం పోయే వరకు ఇలా వేయించుకోవాలి. నూనె వేయొద్దు ఇప్పుడే. ఇలా వేయించుకోవటం వల్ల తొందరగా తడి కొద్దిగా తేమ ఉన్నా కానీ పోతుంది. ఇలా మంచిగా మొత్తం ఇలా వేగిన తర్వాత ఆ తడి అనేది పోయిన తర్వాత చూడండి ఇప్పుడు సగమైంది. ఆ తడి అనేది పోయిన తర్వాతనే ఒక 2 టీ స్పూన్ల నువ్వుల నూనె వేస్తున్నానండి. నేనైతే 2 టీ స్పూన్లు సరిపోతుంది. 2 టీ స్పూన్లు వేసుకొని, ఇది మట్టి పాత్రనే కాబట్టి చక్కగా వేగుతుంది. ఇలా వేసుకొని కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ ఆకులన్నీ చక్కగా గలగల సౌండ్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇలా క్రిస్పీగా అవ్వాలి, అంతవరకు వేయించుకోవాలి. కలుపుకుంటూ వేయించుకుంటే మధ్య మధ్యలో ఇలా క్రిస్పీగా అవుతాయి, మంచిగా వేగిపోతాయండి. చూడండి ఈ విధంగా అవ్వాలి. నిండుగా ఉన్న ఆకులు ఇలా కొద్దిగానే 1/4 అయినాయి చూడండి. ఈ విధంగా అవ్వాలి. కొద్దిగా కూడా తేమ లేకుండా చూసుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకుంటున్నాను. అవి చల్లార్చుకోవాలి. ఇదే పాత్రలో మళ్ళీ ఒక 2 టీ స్పూన్ల నువ్వుల నూనె వేస్తున్నానండి నేను. ఒక 2 టేబుల్ స్పూన్ల మినపగుండ్లు వేసుకోవాలి. మినపప్పు అయినా వేసుకోవచ్చు. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు వేస్తున్నాను. రెండు సమానంగా వేసుకొని వేయించుకోవాలి. ఇది మట్టి పాత్రనే కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టే వేయించుకోండి, చక్కగా వేగుతుంది. ఇలా మంచి పచ్చివాసన పోయి మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి ముందుగా ఇవి రెండింటిని. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక 4 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. ఇందులో ధనియాలు ఎక్కువగా వేసుకోవటం వల్ల రుచి చాలా బాగుంటుంది. 4 టేబుల్ స్పూన్లు వేసుకోండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. ఈ నువ్వులు కూడా చాలా మంచివి, ఖచ్చితంగా వేసుకోండి. ఒక 2 టీ స్పూన్ల జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని మంచిగా వేయించుకోవాలి వీటిని కూడా. ముందుగా మినప్పప్పు శనగపప్పు వేగిన తర్వాతనే ఇవి వేసుకొని వేయించుకోండి. ఇవి తొందరగానే వేగుతాయి కదా. ఇది ముద్ద ఇంగువ అండి, కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని దీన్ని కూడా వేయించుకోవాలి.
ఇలా కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో కొద్దిగా చింతపండు వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేస్తున్నాను. అలాగే మీరు తినే కారాన్ని బట్టి మిరపకాయలు వేసుకోవాలి. ఈ మిరపకాయలు ఎంత కారం ఉన్నాయి అనేది కూడా చూసుకొని వేసుకోండి. కొన్ని కొన్ని మిరపకాయలు ఎక్కువ కారం ఉంటాయి, కొన్ని తక్కువగా ఉంటాయి. దాన్ని బట్టి మీకు ఎంత కారం కావాలో దాన్ని బట్టి చూసుకొని వేసుకోవాలండి. వేసుకొని ఇవన్నింటిని చక్కగా వేయించుకోవాలి. ఇలా అన్నీ చక్కగా వేగిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు వేగిన తర్వాత కింద దించి చల్లార్చుకోవాలి. చూడండి, అది మట్టి పాత్రనే కాబట్టి అలాగే వదిలేసాను. ఇంకా కొద్దిగా చక్కగా ఫ్రై అయినాయి. ఈ కలర్లో ఉండాలి, మరీ మాడిపోనీయకూడదండి వీటిని. మాడిపోతే టేస్ట్ అంతా చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు ఇలా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని ముందుగా ఈ పప్పులన్నింటినీ మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనము ఈ ఆకులు కూడా చల్లారిపోయినాయండి, మనం ఫ్రై చేసి పెట్టుకున్నాయి. వీటిని కూడా వేసుకోవాలి దీంట్లోనే. ఇప్పుడు దీంట్లో మీకు రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. నేనైతే ఒక 2 టీ స్పూన్ల కల్లుప్పు వేస్తున్నాను. మీరు మామూలు ఉప్పు అయినా వేసుకోవచ్చు, పింక్ సాల్ట్ అయినా వేసుకోవచ్చండి. కొద్దిగా అంత బెల్లం ముక్క వేసుకోవాలండి. ఇది వేసుకోవటం వల్ల దీని పొడి రుచి అనేది చాలా బాగుంటుంది. బ్యాలెన్స్గా ఇంకా ఎక్కువ రుచి వస్తుందండి. మీకు అవసరం లేదు అనుకుంటే బెల్లం ముక్క స్కిప్ చేసేయచ్చు. ఇలా మిక్సీ పట్టుకోవాలి. నేను ఇది మిక్సీ జార్లో ఎక్కువగా అయిందండి నాకు, అందుకే 2 సార్లు పడుతున్నాను. ఒకసారి మిక్సీ పట్టాను, కొద్దిగా సగం తీసి ఇదే పాత్రలో వేసి మళ్ళీ ఇంకొక సగం కూడా మళ్ళీ వేసి మళ్ళీ మిక్సీ పడతాను. ఇలా అంతా చక్కగా మిక్సీ పట్టుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా పట్టుకోవాలి. రెండు ఒకే దాంట్లో వేసుకొని మంచిగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఏమైనా మీకు ఉప్పు తక్కువగా అనిపిస్తే వేసుకోవచ్చు. వేసుకొని కలుపుకొని చక్కగా ఒక గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకుంటే నెల 2 నెలల వరకు కూడా నిల్వ ఉంటుంది. ఇది మామూలుగా ఫ్రైలలో కూడా వాడుకోవచ్చండి. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా మంచిది. ఖచ్చితంగా ట్రై చేయండి. మరి మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.